Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. సుభాని vlogs కి ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి, ఏం చేయాలి అనే టాపిక్ మీద ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. అది ఈ రోజుల్లో ఈ బిజీ లైఫ్లో చాలా చాలా మందికి ఫ్రెండ్స్ ఆరోగ్యం అంటే పాడైపోతున్నాయి. బిజీ లైఫ్ బట్టి టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్, ఈ మనీ ప్రాబ్లం అని చాలా చాలా రకాల వల్ల ఆరోగ్యాన్ని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్. అదే కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం డబ్బు సంపాదించాలన్నా ఏది చేయాలన్నా ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేస్తాం. అంతేగాని ఎంత డబ్బు సంపాదించినా ఆరోగ్యం లేకపోతే ఆ డబ్బులు తీసుకెళ్ళి హాస్పిటల్కి కట్టాల్సిందే, తప్పదు. కానీ మెయిన్ ఆరోగ్యమే. ఇప్పుడు దాని గురించి ఫ్రెండ్స్ ఈ వీడియో చేస్తున్నాను. అసలు మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు మనం ఏం తినాలి, ఏం చేయాలి అనేది ఈరోజు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ ఎవరైనా సరే కొంతమంది 8ంటికి లేస్తారు, 9ంటికి లేస్తారు నిద్రపోయి. అలా కాదు ఫ్రెండ్స్, నైటు 9:30 10 కల్లా నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ 5:30 6 కల్లా నిద్ర లేవడం చాలా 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 మంచి పద్ధతి. పురాతన కాలంలో, బీసీ కాలంలో చాలామంది మన పెద్దవాళ్ళు అలాగే చేసేవాళ్ళు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. వాళ్ళు పొలం పనులు చేసినా కానీ, ఏదైనా జాబ్ చేసినా కానీ, అలా అప్పుడు జాబ్లు ఏమి ఉండదు, పొలం పనులు ఎక్కువ ఉండేవి. అవి బాగా చేసేవాళ్ళు. ఏదైనా చేతి వరకు పనులు చేసుకున్నా కానీ చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు అలా ఉండట్లేదు. అంతేగాని ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ 5:30 6 లేవటం చాలా చాలా మంచి హ్యాబిట్ ఫ్రెండ్స్. మార్నింగ్ నిద్ర లేవగానే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగడం చాలా చాలా మంచి పద్ధతి. నిద్ర లేవగానే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి ఒక అరగంట పాటు వాకింగ్ కానీ జిమ్ కానీ చేస్తే చాలా చాలా బాడీ ఫిట్గా ఉండిద్ది. మీరు 40 ఇయర్స్ ఉన్నవాళ్ళు కూడా 25, 30 లాగా ఉంటారు, ఫిట్గా ఉంటారు. వాకింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా వరకు ఫ్రెండ్స్ మనం ఏది పడితే అది తింటుంటాం బయట. పిజ్జాలని, బర్గర్లని, చికెన్లని, అవి నూడిల్స్ అని, ఫాస్ట్ ఫుడ్స్ కానీ మొత్తం తింటుంటాం. కానీ రోజు మనం తిన్న ఆహారం కొద్దిగా మనం ఇలాగే వెయిట్ మెయింటైన్ చేయాలంటే రోజు మార్నింగ్ అరగంట వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా చాలా మంచి పద్ధతి ఫ్రెండ్స్. బాడీ కూడా ఫిట్గా ఉండిద్ది. అదొకటి ఫ్రెండ్స్. మళ్ళీ మార్నింగ్ మనకు రోజులో 3 మీల్స్ ఉంటాయి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. ఈ త్రీ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ అందరికీ తెలిసిన విషయం మీకు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలని చాలా చాలా మందికి వేరువేరుగా ఆలోచనలు ఉన్న థింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. కొంతమంది ఇంట్లో చేస్తారు, కొంతమంది వీలు కాక జాబ్కి వెళ్ళాలని బయట మన టిఫిన్ బండ్ల మీద కానీ హోటల్స్ కానీ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది అంటే ఫ్రెండ్స్, మార్నింగ్ ఎక్కడ తిన్నా కూడా ఫ్రెండ్స్ ఆయిల్ ఫుడ్ లేకుండా టిఫిన్ చేయండి, చాలా చాలా హెల్త్కి మంచిది. ఆయిల్ ఫుడ్స్ అంటే పూరి కానీ, బోండాలు కానీ, వడ కానీ, మసాలాలు ఉంటాయి, మసాలా దోశ కానీ, అలాంటివి కాకుండా ఇడ్లీ కానీ ఆయిల్ తక్కువ వేసి దోశ అవి రెండు చాలు ఫ్రెండ్స్. అవి రెండు తినటం వల్ల చాలా చాలా మన ఆరోగ్యం పాడవకుండా ఉండిద్ది. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఇంటి భోజనం చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. బయట ఫుడ్స్ కూడా ఇప్పుడు ఈ రోజులు అంత బాగుండట్లా. మీ కనీసం కొద్ది గొప్ప ఏదో ఎంత కొంత కల్తీ ఉండి ఉండిద్ది. కానీ home food this the best food. Home food అనేది చాలా చాలా మంచిది. మీకు కుదరలేదంటే మార్నింగ్ ఏదైనా క్యారేజ్ తీసుకెళ్ళి వెళ్ళడం బెస్ట్. అలా కాకుండా మరి ఏదైనా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ పని ముగించుకొని ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చేయడం చాలా చాలా ఉత్తమం ఫ్రెండ్స్. లంచ్ అనేది వీలుని బట్టి ఫుడ్ తీసుకునే ఫ్రెండ్స్, పప్పు కానీ ఆకుకూరలు కానీ అయితే లైట్గా అయితే అవి తిన్న తర్వాత అరకప్పు పెరుగు కానీ మజ్జిగ కానీ అది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తిన్నది గ్యాస్ ట్రబుల్స్ అలాంటి రోగాలు రాకుండా మన జీర్ణక్రియ అనేది బాగా పనిచేయడానికి చాలా చాలా ఉపయోగపడతాయి. పెరుగులో మజ్జిగలో బ్యాక్టీరియాస్ ఉంటాయి ఫ్రెండ్స్, అవి చాలా చాలా శ్రేష్టంగా ఉంటాయి. మన జీవక్రియ కూడా సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. అది లైట్ ఫస్ట్ మార్నింగ్ 8 8:30 కల్లా బ్రేక్ఫాస్ట్ చేయడం మంచిది ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ 1, 1:30 కల్లా లంచ్ చేయడం చాలా చాలా మంచి పద్ధతి ఫ్రెండ్స్. ఈవినింగ్ కొంతమందికి 10ంటికి తింటారు, 9ంటికి తింటారు ఫ్రెండ్స్. ఎవరెవరు వర్క్ ప్రెజర్స్ వాళ్ళు ఉంటాయి. అలా కాకుండా 7:30 8 లోపు డిన్నర్ చేస్తే మటు చాలా చాలా మంచి పద్ధతి ఫ్రెండ్స్. కానీ నైట్ 7:30 8 కల్లా డిన్నర్ చేస్తే ఫ్రెండ్స్, అది కూడా లైట్గా తినడం చాలా చాలా బెస్ట్ పద్ధతి ఫ్రెండ్స్. కొంతమంది ఎక్కువ తింటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా పొద్దున్న ఎక్కువ తినండి, మినిమం మీడియంగా తినవచ్చు బ్రేక్ఫాస్ట్ అనేది. ఆఫ్టర్నూన్ కొద్దిగా ఎక్కువ తినవచ్చు ఫ్రెండ్స్. నైట్ పూట ఇంతే తినండి. లైట్గా తింటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నైట్ పూట నిద్రపోయడానికి మనం వర్క్ అనేది ఏమి ఉండదు కాబట్టి మనం తిన్న ఆహారం అరటానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి నైట్గా లైట్గా తినడం చాలా చాలా మంచి పద్ధతి. ఇష్టమైన ఇంటి ఫుడ్ ఏదో ఒకటి కొద్దిగా లైట్గా అన్నం వేసుకొని 2-3 కూరలు వేసుకొని తినడం బెస్ట్ పద్ధతి. కొంతమంది చపాతి తింటారు, ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు తింటారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.